Hello everyone and welcome back to my channel Kriti and mom. అందరూ ఎలా ఉన్నారు? నాతో చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోదు. ఏంటిది పొద్దు పొద్దున్నే ఈ వీడియోలో లడ్డు పట్టుకొని కనిపిస్తుంది అంటున్నారా? ఇది మా గణపయ్య లడ్డు. మా అపార్ట్మెంట్లో పెట్టినటువంటి గణేష్ మీన్ సెవెన్ డేస్ పూజ జరిగినప్పుడు లడ్డు వేలం పాట పెడతారు కదా, సో మేము ఈసారి వేలం పాటలో లడ్డు తెచ్చుకున్నాం అనమాట. లాస్ట్ ఇయర్ కూడా తెచ్చుకున్నాం, ఈ ఇయర్ కూడా తెచ్చుకున్నాం. అయితే యాక్చువల్గా చాలామంది అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, అంత ఘనంగా పాట ఎందుకు పాడతారు లడ్డూకి, అంటే ఈ ఈ లడ్డూకి అంత వాల్యూ ఉంటుందా, అంత అమౌంట్ పెట్టవచ్చు అంటారు. ఇది డిపెండ్స్ అండి. నమ్మకానికి థింకింగ్కి నేను ఒకటి చేయలేను. కొన్ని కొన్ని చోట్ల మనం థింకింగ్ బాగుంటుంది, కొన్ని కొన్ని చోట్ల namakam బాగుంటుంది. ఎస్పెషల్గా మా ఇంట్లో నేను ఎక్కువగా నమ్ముతాను అనమాట. సో గణేష్ లడ్డు ఇంటికి వస్తే నాకు చాలా పాజిటివ్గా, ఆ ఇయర్ అంతా కూడా మంచి డివైన్గా, ప్రశాంతంగా, కొన్ని విషయాల్లో ఏదైనా ల్యాగ్ అవుతున్న విషయాలు ఉంటాయి కదా, కొన్ని కొన్ని అవ్వట్లేదు, అవి అవుతాయి అని నేను చాలా నమ్ముతాను. అందుకని చాలా పోటీ పడి మరీ చాలా చాలాసేపు పాట జరిగింది, చాలా కాంపిటీషన్ వచ్చింది ఈసారి. బట్ ఫైనల్గా కావాలి అనుకున్నాను ఈ ఇయర్ కూడా, ఎందుకంటే లాస్ట్ ఇయర్ కూడా లడ్డు మేమే వేలం పాట పాడాము, బట్ అంత కాంపిటీషన్ ఏం లేదు, జస్ట్ ఈజీగా వచ్చింది. సో నార్మల్గా ఏమంటారంటే, ఈజీగా ఏదైనా వచ్చింది అనుకోండి దానికి విలువ ఉండదు, గట్టిగా రావాలి, వినాయకుడిని మనం గట్టిగా తెచ్చుకోవాలన్నమాట. ఆ దేవుడి ఏమంటారు కృప కానీ, ఆ బ్లెస్సింగ్స్ కానీ, ఎవ్రీథింగ్ మనకి ఏది ఈజీగా వచ్చినా దానికి వాల్యూ ఉండదు. ఏది హార్డ్గా వచ్చిన దాన్ని మనం చాలా కష్టపడి సంపాదించుకున్న దాన్ని కూడా అంతే యూజ్ చేసుకోవాలి. సో లాస్ట్ ఇయర్ వచ్చిన లడ్డు నేను నా నాతో పాటు, అంటే నా నాకు మంచి జరగాలని నేను తెచ్చుకున్నానని చెప్పాను కదా, నాతో పాటు అందరూ బాగుండాలని చెప్పి లాస్ట్ ఇయర్ అయితే ఏమి చేయకుండా అందరికీ పంచిపెట్టేశాను. It's like ఏ ప్రసాదం లాగా. యాక్చువల్గా మీరు గమనించినట్లయితే వినాయక చవితి laddu pata వచ్చినటువంటి లడ్డూని ఎవ్వరికి ఎవ్వరూ పంచరు. It's like depends అనమాట, మీరు మీకు ఇష్టమైతే పంచుకోవచ్చు, లేకపోతే లేదు. లాస్ట్ ఇయర్ నాకు పంచాలనిపించింది, అందరికీ మంచి జరగాలనిపించింది, సో నేను పంచాను. ఈ ఇయర్ కూడా పంచాలని ఉంది, బట్ దీనికన్నా నాకు ఇంకా స్ట్రాంగ్గా కొన్ని కోరికలు ఉండిపోయాయి అనమాట. అంటే మాకు కూడా కొన్ని లాంగ్ టర్మ్ పెండింగ్ వర్క్స్ ఉండిపోయాయి ఇంట్లో, ఏదన్నా అనుకున్నవి అక్కడ దాకా వెళ్తున్నాయి కానీ జరగట్లేదు. సో అవన్నీ జరగాలి అని చెప్పేసి ఈ ఇయర్ నేను లడ్డూని ఇంటికి తెచ్చుకున్నాను. ఈ ఇయర్ ఏం చేస్తానంటే మొత్తం త్రీ కేజీస్ మీద టూ ఫిఫ్టీ గ్రామ్స్ పావు కేజీ లడ్డు ఆయన చేతిలో పెట్టారనమాట. ఇంత పెట్టరు కదా, సో ఆ పావు కేజీ మా వాళ్ళకి లడ్డు ఇష్టం కాబట్టి తినేయడం జరిగింది. ఇది మాత్రం నార్మల్గా లడ్డూను వేలం పాట పాడిన వాళ్ళు వాళ్ళ పొలాలలో చల్లుకుంటూ ఉంటారు. ఎందుకంటే పొలం బాగా పంటనివ్వాలి, నెక్స్ట్ ఇయర్కి బాగా పండాలి, రైతులకు ఉండేది తెలుస్తుంది కదా మనకి, ఏ కష్టకాలంలో అయినా సరే దేవుడు ఆదుకుంటాడు మమ్మల్ని, మా పంట బాగా చేతికి రావాలి, మంచి జరగాలి అని చెప్పి అప్పట్లో అంటే పాతకాలంలో ఎక్కువ పొలాలు ఉండేవి కాబట్టి పొలాలలో చల్లుతారు. సో ఈ జనరేషన్కి వచ్చి మనకి పొలాలు తక్కువ, ప్లేస్లు ఎక్కువ, సో డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి కాబట్టి సో మాకు రెండు ఉన్నాయి కాబట్టి నేను రెండిట్లో చల్లాలి అనుకుంటున్నాను హోప్తో. కాబట్టి ఈ లడ్డూని ప్రజెంట్ ఇంకా హాఫ్ చేస్తాను, ఎందుకంటే మా పొలాలన్నీ ఊర్లో ఉన్నాయి కాబట్టి దీన్ని జాగ్రత్తగా ఫ్రిడ్జ్లో మీరు ఎన్ని రోజులైనా ఉంచండి, ఈ లడ్డు పాడవదు. So one year last year laddu still నా దగ్గర ఒక ప్యాకెట్ ప్యాకెట్లో పెట్టి నేను డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఒక ప్యాకెట్ ఉంచుకున్నా, మా అన్నయ్య వాళ్ళు కెనడాలో ఉంటారు కదా, వాడికని చెప్పి నేను అలాగే దాచిపెట్టాను. సో ఈ ఇయర్ కూడా ఈ లడ్డూని హాఫ్ చేసి హైదరాబాద్లో కొన్ని ప్లేసెస్లో చల్లి మిగతాది పొలాల్లో, ఇంటి దగ్గర ఇంకా ప్లేసెస్లో వాటిలో చల్లుదామని అయితే డిసైడ్ అయ్యాము. ఆల్రెడీ వన్ వీక్ దాటిపోయింది లడ్డు మా ఇంటికి వచ్చి. సో ఇప్పుడు వీకెండ్, లాంగ్ వీకెండ్ వచ్చింది కాబట్టి ఈరోజు మేము వెళ్ళాలనుకుంటున్నాం. సో మీకైతే ఇది ఎంతకు పాడాను అనే క్వశ్చన్ నన్ను అడగండి కామెంట్స్లో. మీ ప్లేస్లు ఎక్కడున్నాయి అన్న విషయం కూడా అడగండి. నేను ఆల్రెడీ ఒక ప్లేస్ అయితే చూపించాను వీడియోలో, అది అక్షిత వాళ్ళది. సో చాలామంది ఆ వీడియో చూసి కూడా వెళ్ళి కొన్నారని వాళ్ళు నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. బెస్ట్ ఆప్షన్ ఉన్నప్పుడు నేనే మీకు చెప్తాను, బట్ ఆల్రెడీ ప్రీవియస్గా ఉన్నాయి నేను చూపించలేను. సో ఒక్కటైతే మళ్ళీ చూపించగలుగుతాను మీకు. సో ఇది ప్రజెంట్ హాఫ్ చేసి పంచుతాం. ఓకే, కామెంట్స్లో మాత్రం అడగండి ఎందుకు పాడావక్క వేలం పాట చెప్పలేదు, ఎక్కడెక్కడ ఉన్నాయక్క చెప్పలేదు, అవన్నీ చెప్పకూడదండి యూట్యూబ్లో. సో ఏంటి దీని గురించి మంచి ఏంటి అనేది మాత్రం చెప్తున్నాను. నెక్స్ట్ ఇయర్ డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఆ ఇయర్ ఏం పాజిటివ్ అనిపించిందో నాతో చెప్పండి. డెఫినెట్గా నేను నెక్స్ట్ ఇయర్ ఈ ఇయర్ అంతా నేను అనుకున్న పనులు జరిగాయా లేదా అనేది కూడా ఇన్ కేస్ ఇన్ కేస్ జరుగుతూ ఉంటే కూడా నేను మీతో నేను షేర్ చేసుకుంటాను ఆబ్వియస్గా. ఓకే, ఫస్ట్ అయితే దీన్ని హాఫ్ చేసేద్దాం. చలో, సో ఫస్ట్ అయితే దీన్ని హాఫ్ చేసేస్తాను. యా, ఇందాక చెప్పాను కదా నన్ను అడగొద్దు అని. నన్ను అడగొద్దు అంటే అర్థం మీరు గెస్ చేయొద్దు అని అయితే కాదు. ఓకే, మీరు గెస్ చేయండి, కామెంట్లో నాకు చెప్పండి ఎంతకి నా లడ్డు వేలం పాటకు వచ్చింది. ఓకే, కానీ ఆ తర్వాత నిజమా అక్క అదే అక్క అంటే మాత్రం చెప్పండి, నేను ముందు చెప్తున్నా, మీకు కావాలంటే గెస్ చేసేసుకోండి ఎంతకే నేను లడ్డు పాడాను. ఇలాంటి టైంలో ఏం చెప్పాలి? జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఆయన కృప దయ మీ అందరికి కూడా ఉండాలి అనుకుంటున్నాను. ఇది మొత్తం తీయడం కంటే హాఫ్ పైపు తీసి పెట్టేసుకుంటాను, because ఇది మంచిగా ర్యాప్ చేసి ఉందన్నమాట.
ఏ కష్టకాలంలో అయినా మన నమ్మిన పద్ధతులు, సిద్ధాంతాలు మనతో ఎప్పుడూ ఉంటాయి. సో దానికి ఎవరు ఏమన్నా కానీ మీరు పట్టించుకోవద్దు. సో నన్ను చాలామంది అడిగారు, ఏంటి ఈ సంవత్సరం నువ్వు పంచట్లేదా అని. నాకు కొన్ని ఉన్నాయన్నమాట లోపల. సో ఫస్ట్ నేను దానికి ప్రిఫరెన్స్ ఇస్తాను, నేను హ్యాపీగా ఉండడానికి చూసి తర్వాత పక్కన వాళ్ళకి అనుకుంటాను నేను. సో ఒక కిస్మిస్ వచ్చింది, చాలా హార్డ్గా ఉంది. So I need Hari help. So ఇది పగలు కొట్టిన తర్వాత మళ్ళీ కలుస్తాను.
సో లడ్డూనైతే ఫైనల్గా నేను హరి కుస్తీ పట్టి మరి దాన్ని పగలు కొట్టాం. సో కొంచెం అమౌంట్ తీసుకొని మేమైతే హైదరాబాద్లో స్టార్ట్ అయిపోయాం. లంచ్ కూడా చేయలేదు తెలుసా, జస్ట్ ప్రిపేర్ చేసుకొని బాక్స్ పెట్టేసుకున్నాను. Because Hyderabad చుట్టుపక్కల కాబట్టి చాలా డిస్టెన్స్ ట్రావెల్ చేయాల్సి ఉంటుంది, ఒక్కొక్కటి ఒక్కో వైపు ఉన్నాయి కాబట్టి. సో మీకైతే ఏమున్నాయి ఏంటి అనేది అయితే క్లియర్గా నేను చూపించలేనండి. బట్ మేము తీసుకున్నటువంటి ఒక్క ప్లాట్ ఆల్రెడీ నేను కృతి బర్త్డే గిఫ్ట్ తీసుకున్నామని చెప్పి చెప్పున్నాను, అందుకని చెప్పి అది ఒక్కటి మాత్రమే రివీల్ చేస్తాను, మిగతా అయితే ఏం రివీల్ చేయను. ఇది జస్ట్ మీకు వే చూపిస్తున్నాను, ఏ దిక్కు ఉంటుంది ఏంటి తెలిసిన వాళ్ళైతే గెస్ చేసుకోవచ్చు, తెలియని వాళ్ళకైతే నేను ఏం చెప్పలేను. సో ఎలా కొనాలి, మేము ఎలా కొన్నాము అనేది కూడా మాట్లాడతాను. యాక్చువల్గా నాకు హరికి చాలా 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 ఇష్టమైనటువంటి టాపిక్ అనమాట ఇది. ఎప్పుడు డిస్కస్ చేస్తూ ఉంటాం, ఎటువైపు రేట్ ఎట్ ఎలా ఉంది, ఎటువైపు రేట్లు తక్కువ ఉన్నాయి, ప్లాట్స్ మీద పెడితే ఎలా ఉంటుంది, ఫ్లాట్స్ మీద పెడితే ఎలా ఉంటుంది, గోల్డ్ గోల్డ్ మీద ఎలా ఉంటుంది. ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ పరంగా ఎక్కువగా డిస్కషన్ జరుగుతూ ఉంటుందన్నమాట ఇంట్లో. సో ఎక్కడైనా సరే కొంచెం కొత్త వెంచర్ వేస్తున్నారు, తక్కువకు వస్తుంది, కాంటాక్ట్స్ ఉంటాయి, వాళ్ళు మాకు ముందుగానే కాల్ చేసి చెప్తారనమాట, పలానా దగ్గర న్యూ వెంచర్ పడుతుంది సార్, మీరు తీసుకుంటారా, ఇంట్రెస్ట్ ఉంటారా అని చెప్పి చాలా కాంటాక్ట్స్ ఉంటాయి అన్నమాట. సో అలా కాల్ చేసినప్పుడు మేము తీసుకుంటూ ఉంటాం. అంటే ఎట్లా చాలా తక్కువ ప్రైస్కి అప్పుడే ఇంకా వేస్ వేయాలనుకుంటున్నారు, ఇన్ ఇన్ ప్లానింగ్లో ఉంటుంది కదా, అలాంటప్పుడే తీసేసుకుంటారనమాట హరి. సో అప్పుడు కొంచెం తక్కువగా వస్తుంది. అండ్ మోరోవర్ చాలామంది పరిచయం ఉంటారు కాబట్టి సో ఇలాంటి కాంటాక్ట్స్ చాలా యూజ్ అవుతూ ఉంటాయి. సో ప్రజెంట్ ఇప్పుడు నేను ఈ వీడియో ఇది చే ఇది మొత్తం అంటే సెప్టెంబర్లో కదా లడ్డు తీసుకుంది, అప్పటికి బాగానే ఉంది కేసీఆర్ గారు ఉన్నప్పుడు, ఇప్పుడు మారింది కాబట్టి రియల్ ఎస్టేట్కి ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే అస్సలు ఎస్టిమేట్ చేయలేకుండా ఉంది. మేము చూస్తున్నాం ఎటువైపు పెరుగుతుంది ఎటువైపు తగ్గుతుంది ఏం అర్థం కావట్లే. ప్రజెంట్ కొన్ని రోజులైతే హోల్డ్లో ఉండడం బెటర్ అనేది మా ఒపీనియన్. ఇంకెక్కడ ఇన్వెస్ట్మెంట్ కూడా చేయట్లేదు మేము ప్రజెంట్ అయితే. కొంచెం గవర్నమెంట్ సెటిల్ అయ్యి నెక్స్ట్ మూవ్ ఏంటో తెలిసిన తర్వాత చేయడం చాలా బెటర్ అనమాట. సో అలా ఒక దగ్గర అయిపోయింది. ఇంకొక దగ్గరికి వెళ్ళే ముందు ఇక్కడ మీకు ఒక పిజ్జా షాప్ చూపిస్తున్నాను. యాక్చువల్గా మొజా ఇటాలియా, మీకు ఆల్రెడీ నేను చాలాసార్లు చెప్పాను. ఇది ఒక బ్రాంచ్ అనమాట. ఇంకొక బ్రాంచ్ మా అన్నయ్య వాళ్ళకు ఉంది. సో అది దాన్ని ఏమంటారు బ్రాంచెస్ ఇస్తూ ఉంటారు కదా, ఇక్కడ ఒకటి పెట్టారనమాట ఈ సైడ్. ఈ రూట్లో నేను చాలాసార్లు వీడియో తీయడం జరిగింది, చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇటువైపు మేము చాలాసార్లు తిరిగాం. ముంబై ఇది శ్రీశైలం హైవే వైపు అండి.
అక్కడ అటువైపు తీసుకుందామని చెప్పి చాలా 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 సార్లు తిరిగిన తర్వాత అక్షయ డెవలపర్స్ వాళ్ళ దగ్గర మేము తీసుకోవడం జరిగిందనమాట. సో మేము అది కూడా అంతే, ఇంకా అసలు ఏమి స్టార్ట్ చేయకముందే మొత్తం చూసి తీసుకుంది. సో నేను ఇది చల్లడానికి వెళ్ళేటప్పుడు వాళ్ళు వర్క్ స్టార్ట్ చేశారనమాట. అంటే డెవలప్మెంట్ వర్క్స్ నడుస్తూ ఉంటాయి కదా, చాలామంది వర్కర్స్ని తీసుకొచ్చి డెవలప్మెంట్ వర్క్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. సో మేము తీసుకున్నప్పుడు ఇది ఇక్కడ ఒక వెంచర్ చేస్తున్నాము అనమాట. రోడ్లు లేవు, ఏం లేవు, ఇక్కడ ఒక వెంచర్ వేస్తున్నాం. వాళ్ళ ప్లాట్ మ్యాప్ ఉంటుంది కదా, అది చూసి మాత్రమే తీసుకోవడం జరిగింది మేము. సో నేను చెప్పేది అది కొనాలి అనుకుంటే బిఫోర్గానే తీసుకోవాలి. అంతా డెవలప్మెంట్ అయిపోయేసరికి మనకి ప్రైస్ చాలా చేంజ్ వస్తుందండి. సో దాని బదులు కొంచెం తెలిసిన వాళ్ళు ఉండి ఒకరిని ఒకరు కాంటాక్ట్స్ ఉంటే ఎక్కువగా వస్తుందన్నమాట. ఇది ఇంకా డెవలప్ జరుగుతుంది. ఓవరాల్గా చూపిస్తున్నాను మీకు. వెంచర్ చాలా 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 పెద్దదన్నమాట. అండ్ చాలా గ్రీనరీ ఉంటుంది, చుట్టుపక్కలంతా పల్లెటూర్లు కాబట్టి.
జై గణేష చెప్పినందు.
జై గణేష్.
జై గణేష.
గో నందు.
గుడ్. <laughs> చాలు, ఇంక అప్ప లోపలికి వెళ్తారు ఇంకా.
సో అలా ఎంతవరకు ఉందో అంతవరకు చల్లేసి ఆ ప్లాట్లో, అండ్ నెక్స్ట్ మేము నెక్స్ట్ ప్లేస్కి అయితే స్టార్ట్ అయిపోయాం. ఇది namakam అనుకోండి, మూఢనమ్మకం అనుకోండి తెలీదు, బట్ ఈసారి నేను చాలా గట్టిగా పాడాను అనమాట పాట. చాలామంది చాలా అన్నారు, బట్ నేనేం పట్టించుకోలేదు, because నాకు కావాలి కాబట్టి. సో ఈజీగా ఒక మాట అనేస్తారనమాట, మీకేంటి డబ్బులు ఉన్నాయి కాబట్టి ఎంతకైనా పాడతావమ్మా. నాకు డబ్బులు ఎక్కువై నేను పాడలేదండి, నాకు అవసరం ఎక్కువై నేను పాడాను. సో ఇది నాకు అవసరం కాబట్టి నాకు పాడా పాడాలనిపించింది. పాడిన తర్వాత చాలా మిరాకిల్స్ జరిగాయి. చాలా తెలుసుకున్నాం నేను హరి. సో తర్వాత మూవ్ ఎలా వేయాలి ఏంటి అనేది తెలుస్తుంది. సో అదంతా namakam, ఇదేమి డబ్బులు ఎక్కువైపోయాయి లేకపోతే వేరే వాళ్ళకి రాకూడదు అనుకుని మేము పాడడం అలా ఏమి ఉండదు అనమాట. సో ఇప్పుడేంటి మట్టి రోడ్లో వెళ్తున్నాం అనుకుంటున్నారా, దాని పక్కన చిన్న రోడ్లో నుంచి వెళ్తే కూడా హైవే వస్తుందని చెప్పారనమాట. సో హరి బ్యాక్ వెళ్ళకుండా సరే చూద్దాం ఈ రోడ్లో ఏముంది, అసలు ఏం పొలాలు ఉన్నాయి, ఏం వేస్తున్నారు, ఈ వీటిలో చాలా ఇంట్రెస్ట్ అనమాట పొలాల మీద కూడా హరికి. ఆ పత్తి ఎలా ఉంది, కంది ఎలా ఉంది, వరి ఎలా ఉంది, అలా చూసుకుంటూ వెళ్తూ ఉంటాడు అనమాట. ఎక్కడ కనిపిస్తే కొంచెం ఇష్టం, ఆ పల్లెటూరు వాతావరణం అలా ఇష్టం కాబట్టి. సో ఏమన్నా ప్లేసెస్ ఏంటి ఎలా డెవలప్మెంట్ అయ్యాయి కూడా మనకు తెలుస్తుంది. ఒక ప్లేస్ గురించి తెలుసుకోవాలి అంటే అక్కడ ఒక్క చోటకి వెళ్తే సరిపోదండి, చుట్టుపక్కల ఉన్న ప్లేసెస్ కూడా ఆల్మోస్ట్ ఏంటి అనేది తెలుసుకొని మాత్రమే స్టెప్ వేయాలి. సో ఆ తర్వాత చాలా చీకటి అయిపోయింది. నెక్స్ట్ ఇంకొక రోజు వేరే ప్లేసెస్కి వెళ్ళడం జరిగిందనమాట. ఆ రోజు ఇంకొంచెం తొందరగా బయలుదేరాం, లేట్ అయిపోతుందని. ఆల్మోస్ట్ ఈవినింగ్ కల్లా మా పనులన్నీ అయిపోయి ఇంటికి వెళ్తున్నాం. అందుకని ఇది ఇంకొక డే కొంచెం వెలుతురు అలా కనిపిస్తుంది. అండ్ the view super అనమాట. హైదరాబాద్ అంటేనే అందం అని అప్పుడు అర్థమవుతుంది. ఈ వీడియో మీకు హెల్ప్ అయింది అనుకుంటున్నా, కొంచెమన్నా ఇన్ఫర్మేషన్ వచ్చింది అనుకుంటున్నాను. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.